మహిళలు తమ సమస్యలను ధైర్యంగా చెప్పే తత్వాన్ని అలవర్చుకోవాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి DJ charitable trust MD Nagasatyalatha కోరారు. ఏపీ ఎన్జీఓ సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ముగింపు వేడుకల కార్యక్రమం ongole ఎన్డీఏ భవన్లో జరిగింది. మహిళా విభాగం చైర్మన్ కుంచాల కోటేశ్వరమ్మ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దామచర్ల నాగసత్యలత హాజరయ్యారు. మహిళా ఉద్యోగులందరూ ఒక చోటుకు చేరి వేడుకలను జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. ఉద్యోగులకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అండగా ఉంటారని చెప్పారు. ఉప రవాణా శాఖ అధికారి ఆర్ సుశీల మాట్లాడుతూ ప్రతి మగవారి వెనుక మహిళ ఎలా ఉంటుందో అలానే మహిళ వెనుక ఒక పురుషుడు ఉంటారని తెలిపారు. కాగా గత 2 రోజుల నుంచి మహిళా ఉద్యోగులకు నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం దామచర్ల నాగసత్యలతతో పాటు పలువురు ముఖ్య అతిథులు మహిళా విభాగం ముఖ్య నేతలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఓ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె శరత్బాబు, ఆర్సీహెచ్ కృష్ణారెడ్డి, మహిళా విభాగం రాష్ట్ర కన్వీనర్ మాధవి, నాయకులు ఏడుకొండలు, శివకుమార్, కొత్తపల్లి మంజేష్, షమ్మి, కృష్ణవేణి, రాజేశ్వరి, జ్యోతి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కోటేశ్వర మేడం ఇటు ఉండండి, ఇటు పక్కకి, ఇటు పక్క రండి కోటేశ్వర మేడం, మీరు ఇటు రండి మేడం, ముందు ఉండండి పైన. అదేవిధంగా 11 and 4, అదేవిధంగా కిరణ్మయ్య అమ్మ థర్డ్ ప్రైజ్. సెకండ్ వచ్చి సౌమ్య, జిల్లా టీబీ హాస్పిటల్లో ఉన్నటువంటి థర్డ్ సౌమ్య టీబీ హాస్పిటల్. అదేవిధంగా ఫస్ట్ ప్లేస్ మా 11 and 4 group photo.
మ్యూజికల్ చైర్స్ రెడీగా ఉండాలమ్మా. మరి మేడం గమని పొదిలి తాలూకాలో మరి అక్కడ గేమ్స్ కండక్ట్ చేసి అక్కడ కొంతమంది విన్నర్స్ గా ఉంటే మరి ఈరోజు గౌరవ మన ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా వారు బహుమతి ప్రదానం తీసుకోవాలని కోరుతున్నారు కాబట్టి వారికి ఇక్కడ బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. తర్వాత సరదాగా అప్రిషియేట్ చేయండి దయచేసి. అమ్మా, ఇది టీమ్ కెప్టెన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని అందరికీ డిస్పర్స్ అయ్యేటట్టు చూసుకోండి. ఒకసారి గ్రూప్ ఫోటో దిగండి అందరూ, కొంతమంది ముందు పక్క. సెకండ్ ప్లేస్ రెడీనా? ఇక్కడ విన్నర్. తర్వాత
తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ముందు మాటగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం, ఆవశ్యకత ఏంటి, ఈ వేడుకల్లో మనమంతా ఇంత హుషారుగా ఎందుకు భాగం పంచుకుంటున్నాం అనే దాని గురించి నేను రెండు మాటలు చెప్తాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది శ్రామిక మహిళల పోరాట దినం. ఇది 1917లోనే క్లారా జెట్కిన్ నాయకత్వంలో 17 దేశాలు కలిసి, 17 దేశాల్లోని మహిళలు కలిసి చేసిన పోరాట ఫలితంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళల పోరాటాల దినంగా పేర్కొనబడింది. దాని స్థానే ఎన్నో మహిళలు సాధించుకోవడం జరిగింది, మహిళా హక్కులు సాధించుకోవడం జరిగింది. మనం అనాదిగా మహిళలు పితృస్వామిక వ్యవస్థ ప్రారంభం అయినప్పటి నుండి కూడా అన్ని హక్కులు మనం పోరాటాల ద్వారానే సాధించుకున్నాం. ఎందుకంటే మహిళల హక్కులు మొదట్లో మనం సతీసహగమనం పేరిట, అలాగే కొన్నాళ్ళు వరకట్నం పేరిట, మరికొన్నాళ్ళు భ్రూణ హత్యల పేరిట, మరికొన్నాళ్ళు ప్రేమ వివాహాల పేరిట, ఇంకొన్నాళ్ళు ఇప్పుడు ప్రిస్టేజియస్ హత్యలు, మొత్తం మీద మహిళల మీద బాల్య వివాహాలు అయితేనేమి ఏదో ఒక దురాచారం పేరిట మహిళలు బలవుతూనే ఉన్నారు. ఇవన్నిటినీ
శరత్ గారికి, కృష్ణారెడ్డి గారికి అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే, మహిళలు మహారాణులు అన్నారు. అంటే వారు ప్రతి ఒక్క విషయంలో కూడా అన్ని విధాల ముందంజ ఉంటూ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ వారి యొక్క ఉన్నటువంటి స్థితిగతులన్నింటినీ కూడా మేనేజ్ చేసుకుంటూ ఆఫీస్లో ఒక ఆఫీసర్గా బిహేవ్ చేస్తూ వారి వారి యొక్క విధులను నిర్వర్తిస్తూ ఇంట్లో కూడా అలాంటి విధులను నిర్వహిస్తూ అన్నింటా ముందంజ ఉన్నారు. అట్లానే వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మొదటి నుంచి చూసినట్లయితే మన తల్లి, అమ్మమ్మ, తర్వాత మన అక్క, చెల్లి ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తే ప్రతి ఒక్కరూ కూడా ముందు ముందు తరాల వాళ్ళకి ఎలా ఉండాలి, బయట ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి అనేది నేర్పిస్తూ వచ్చారు. అదేవిధంగా అందరూ ఉంటున్నారు. ఎంత ఉద్యోగాలు ఉన్నప్పటికీ వారి వారి కుటుంబ సభ్యులతో వాళ్ళు ఎలా ఉండాలి అనేది మర్యాదపూర్వకంగా నడుచుకుంటూ వారి యొక్క గౌరవాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వస్తున్నారు. అందుని బట్టి మీ అందరికీ కూడా, మహిళలందరూ కూడా ధన్యవాదములు. అట్లానే ఈరోజు ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనము ఒక స్టెప్ ముందున్నాము అంటే మన వెనక ఎవరున్నారు అనేది కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా చెప్పాలి అంటే నేనేదో సపోర్ట్ చేస్తున్నాను అనేది కాదు, ప్రతి మగాడి వెనక ఆడవారు ఉంటారు అనేది నానుడి. వారి వెనక ఎవరున్నారు అనేది కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. అంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది అంటే భూమి చుట్టూరు తిరిగినప్పుడు దాన్ని రొటేట్ అవుతూనే ఉంటుంది. ఆ రొటేషన్లో ఇద్దరు బ్యాక్ బోన్గా తిరుగుతూనే ఉంటారు. వారందరూ కూడా ఈ బ్యాక్ బోన్లో నువ్వు గొప్ప నేను గొప్ప అనేది కాదు, ఇక్కడ మనము ఎట్లా మేనేజ్ చేసుకొని ముందుకు వస్తున్నాము అనేది చూసుకోవాలి. ఒకరి పట్ల ఒకళ్ళు వారి మనోభావాలను గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి. మరి మీకు అందరికీ కూడా ఈరోజు అంతర్రాష్ట్ర జాతీయ ఉమెన్ మహిళా జాతీయ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఒక విధంగా నా
దినోత్సవ వేడుకలు ఇంత ఘనంగా జిల్లాలో దాదాపు 500-600 మంది రోజుకి ప్రతి ఒక్క గేమ్లో కూడా మేము పాల్గొంటాము అని చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి మరి కార్యాలయాల్లో మీకు ఉండేటువంటి ఒత్తిడిని ఇక్కడ అధిగమించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో మరొకసారి మరి ఐక్యతను మీరు అందరూ కూడా చాటి చెప్పినందుకు మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితో కనుక మనం అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్తే మీ కార్యాలయాల్లో మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎప్పుడు మీకు అండగా ఉంటుంది. మరి మనందరం కూడా ఐక్యంగా ఉంటే మన సమస్యలన్నీ కూడా మన ఇంటి దగ్గర ఉండేటువంటి సమస్యలు పరిష్కారం చేయడానికి మన పెద్దలు ఎట్లయితే ఉంటారో ఈ కార్యాలయాల్లో మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఎప్పుడూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అండగా ఉంటుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇదే రకమైనటువంటి కామ్రేడ్స్ మీరు అందరూ కూడా ఒక్కసారి వినాలమ్మా. మనందరూ మీరు చాలామందికి మాకు ఈ బాధ అంతా ఎందుకు, మాకు మా ప్రైజ్లు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం కదా అన్నట్టున్నట్టుంది.
కానీ అట్టడుగు స్థాయికి తీసుకెళ్లేది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగాలు. మనం కాదని చెప్పుకోవచ్చు, అవునా కదా? లక్ష కోట్లు ఖర్చు పెట్టింది, వేల కోట్లు ఖర్చు పెట్టింది, అట్టడుగున వాడు తీసుకెళ్ళమని చెప్పగలరు. కానీ తీసుకెళ్ళేది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగులు అనేది ఖచ్చితంగా మనం చెప్పగలం. ఎందుకు చెప్పగలం? మనం తీసుకెళ్తాం కాబట్టి అనుకుంటాం. కానీ నువ్వు అట్టడుగు స్థాయినున్న పేదవాడికి ఎప్పుడైతే ఆ పథకాన్ని అందిస్తావో వాడు బ్లెస్సింగ్స్తో నువ్వు ఖచ్చితంగా నీ జీవితం బాగుంటుంది అనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక చాలామంది మహిళా ఉద్యోగులు చాలామంది మాట్లాడారు. ఏం చెప్పారంటే మహిళకి ఎవరు శత్రువు? మహిళలే అని చెప్పారు. అది చాలా సంతోషం, నిజాలు ఒప్పుకున్నందుకు. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో ఒక ఉమెన్ పోలీసులు నాకు ఫోన్ చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు 3-4 రోజుల నుంచి ప్రభుత్వం చెప్పిన పని ఏంటంటే అది ఎట్టి పరిస్థితుల్లో పోస్టులు వేయాలి, ఏది ఓటర్ కార్డు. అక్కడ చేపిస్తున్న అధికారి ఎవరో తెలుసా? ఒక మహిళ. వాళ్ళు నాకు చెప్పిన కంప్లైంట్ ఏం తెలుసా? మమ్మల్ని బాత్రూమ్ దగ్గర కూర్చోబెట్టి మరీ దారుణంగా చూస్తున్నారండి. 4వ తరగతి ఉద్యోగులు కాదు, ఏ తరగతి ఉద్యోగం కూడా కూర్చోరు అక్కడ, రోడ్డు మీద కూర్చోబెట్టి ఆ కార్డు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సరే, అక్కడ ఫోన్ చేసిన వెంటనే నేను అక్కడికి వెళ్ళటం బాగుండదని ఆమెకి ఫోన్ చేశా. ఆ మాట్లాడిన మాట ఏం తెలుసా? నేను గ్రూప్ 2 స్థాయి అధికారిని అండి, నేనే నిలబడి పనిచేస్తున్నాను, వాళ్ళు కూర్చొని కింద చేయలేరా అని అడిగింది. మీరు చెప్పండి, ఇప్పుడు నా కోపం రావాలా వద్దా?
మరి ఈరోజు ముఖ్యంగా సంఘం గురించి చెప్పుకోవాలి.
సంఘం లేనిది ఉద్యోగం లేదు, ఉద్యోగం లేనిది సంఘాలే ఉండవు. అలాంటి క్రమంలో మహిళల కోసం పోరాటాలు మరి మన వెనుకుండి జరిపిస్తున్నటువంటి ఘనత మన నాయకులది. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను మీటింగుల్లో, మనకి స్టేట్ ఈసీలు జరిగేటప్పుడు vijayawada లో మన సమస్యల మీద ముందు చెప్పేది శాతబాబు గారే. బాబు నువ్వు సమస్య లేనిది రావా అని ఎన్నో సందర్భాల్లో రాష్ట్ర అధ్యక్షులు అనగా ఎట్లా ఎందుకు వస్తాం సార్, ఈసీ అంటే సమస్యలతోటే కదా మేము వస్తాం ముందుకి అని చెప్పి మన సమస్యలన్నింటినీ పోరాటం చేసుకొని వస్తూ ఉన్నటువంటి వ్యక్తులు వారిద్దరూ రామలక్ష్మణులాగా ఇలాగే కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగా మనం 2017లో అనుకుంటాను, నాకు అదే ఇయర్ సరిగ్గా గుర్తులేదు, చైల్డ్ కేర్ లీవు మనకి 30 రోజులు ఉండేది. దాన్ని ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మనకి 60 రోజులు చైల్డ్ కేర్ లీవ్ చేయడం జరిగింది. మరి తర్వాత గత ప్రభుత్వం 180 రోజులకి చేయటం జరిగింది. అలాగే రేపు జరగబోయేటటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి కానుకగా.
ఇక్కడికి విచ్చేసిన ఏపీ ఎన్జిఓ సభ్యులందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇప్పటివరకు అందరూ కూడా మాట్లాడారు, చాలా చెప్పారు అందరూ మహిళల గురించి, అంతర్జాతీయ మహిళ గురించి, ఉద్యోగస్తుల సమస్యల గురించి అందరూ వివరించారు ఇప్పటివరకు అందరూను. ఒకటి అంటే నేను చెప్పదలుచుకున్న రెండు మాటలు చెప్పదలుచుకున్నానండి. మంచి ఉద్యోగం చేసుకోవాలని చెప్పని ఒకటి మనందరం ఆలోచించవలసింది ముందు నెగిటివ్నెస్ తీసేద్దాం మన మైండ్లో నుంచి. ప్రతిదీ అంటే ఆడమ్మాయి అంటే ఇది తప్ప అది తప్ప, ఇలాగ ఎవరో ఏదో అనుకుంటున్నారా, లేకపోతే ఇంట్లో ఇదే సమస్య అని చెప్పి ఏదున్నా సరే మీ హస్బెండ్తో అవనివ్వండి, ఫాదర్తో అవనివ్వండి, చెప్పండి. ముందుగా ఓపెన్ అవ్వండి, ఇది ప్రాబ్లము, ఇలా ఉంది సమస్య, ఇలా జరుగుతుంది అని మనం ఓపెన్ అయిన రోజు 90% సమస్యలు పోతాయి మన దగ్గర. ఏది ఉండదు, మనదంతా షేర్ చేసుకోవాలి ముందు. మనం మనలో మనం పెట్టుకొని ప్రతిదీ బాధపడటం వల్ల నష్టపోయేది మనం మెయిన్. అది ముందు ఆ నెగిటివ్నెస్ ఆ షేర్ చేసుకోలేదు ముందు మనం తీసేసేయాలి. తీసేసి చెప్పుకున్న రోజు అంతా బాగుంటుంది. ఇంకొకటి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు, చాలామంది పేద మహిళలకి ఇంకా ఇలా లేదు, అవేర్నెస్ లేదు, ఇలా లేదని చెప్పని. గవర్నమెంట్ చేసే పనులు గవర్నమెంట్ చేస్తుంది, కానీ మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ద్వారా ఒకళ్ళిద్దరైనా లాభపడుతున్నారా, ఎవరికైనా ఏమైనా సహాయం చేయగలుగుతున్నారు అంటే మనకున్నంతలో మనం చేయగలిగినంతలో, ఏదో ఎవరైనా చేస్తున్నారని మనం చేయక్కర్లా, మనం ఏం చేయగలుగుతున్నాం, ఒకళ్ళని ఎడ్యుకేట్ చేయగలుగుతున్నామా, ఏదైనా మహిళలు ఏదైనా సరే వాళ్ళకి అంటే రేపొద్దున భవిష్యత్తులో వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది ఎప్పుడైనా మనం ఎవరిని ఎడ్యుకేట్ చేసావా? మన దగ్గరికి వచ్చే పనోళ్ళు అవనివ్వండి, ఆ పనోళ్ళు పిల్లలు అవనివ్వండి, ఒకరోజు ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు, ఏమో మీరు ఏం చదువుతున్నారు, రేపటి మీ భవిష్యత్తు ఏంటి, మీరు ఎలా చేద్దాం అనుకుంటున్నారు అది చిన్న ఎడ్యుకేటర్ లాగా మీరు చెప్పి చూడండి, వాళ్ళు ఎంత మార్పు వస్తుందో. ఇలాంటి పనులు చేసినా చాలు, మనం ఏదో చేయక్కర్లేదు సమాజం కోసం. చిన్న చిన్నగా ఎడ్యుకేషన్స్, ఏదో పిల్లలకు సాయం చేయటం, ఆ పిల్లల ఎడ్యుకేషన్ కోసం మనం తగ్గ సాయం మనం చేయటం, ఇలాంటివి చేసినా సరే ఎవరిని ఇద్దరినన్నా మనం మార్చిన వాళ్ళని అవుతాం. ఈ విధంగా చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది ఏంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం, మహిళలు అంటే పురుషుల వల్ల అది చేయబడతాం, పురుషుల వల్ల ఇది చేయబడతాం అనే నెగిటివ్నెస్ వద్దు మన దగ్గర. ఎందుకంటే మీ అందరికైనా మీ ఫాదర్ అవనివ్వండి, మీ హస్బెండ్ అవనివ్వండి, సపోర్ట్ లేకపోతే నేనైనా సరే ఈ రోజులో రాలేము బయటకు. మనం ఇంట్లో మీరు ఇంత ఉద్యోగం చేసుకుంటుంటే మీ పిల్లల్ని అవనివ్వండి, మీ అత్తగారో మీ మదరో లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటేనే కదా ఏదైనా చేయగలుగుతున్నాం మనం. అందరికీ ఒక్కటి ఆలోచించుకోండి, మనం తగ్గ ఏం చేయగలుగుతామో, మన ద్వారా సమాజానికి ఏమేమి ఇవ్వగలుగుతామో మనం చేద్దాం, దాని ద్వారా ఇద్దరినన్నా బాగు చేద్దాం. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఇప్పుడు చెప్పారు ఇక్కడ సమస్యల గురించి, డెఫినెట్గా అవన్నీ నేను జనార్దన్ గారు చెప్తానండి, తప్పకుండా ఆయన దృష్టికి తీసుకెళ్తాము. ఏం చేయగలుగుతారో అవన్నీ ఆయన చేస్తారు తప్పకుండా. మీరందరూ కూడానండి ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఇలా ఇబ్బంది ఉన్నా, ఉద్యోగంలో ప్రాబ్లం ఉన్నా సరే ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా జనార్దన్ గారి దగ్గర రావచ్చు, కలవచ్చు ఆయన్ని. మీ ప్రాబ్లం ఏమున్నా సరే డెఫినెట్గా సాల్వ్ చేస్తారు ఆయన. Thank you అండి.